ఇది చిన్నప్పుడు ఈ టైంలో అన్నం పెడతా, అన్నం తిందిరా ఇక. వాడు పేడ కళ్ళ తొలగుతట అన్నుడు. ఎందుకు ఎర్రని కొద్ది ఫస్ట్ ఫోన్
ఎన్ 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 కొత్తపల్లె.
అన్న, నిన్న ఎర్రవరం రాయిపాటు రాలేదు లైవ్.
వచ్చింది అన్న.
వచ్చింది, లేటుగా వచ్చింది మళ్ళీ.
ఈ జతను ప్రారంభించడానికి 10,000 రూపాయల బహుమతి దాత ఈపనగండ్ల చిన్న మస్తానయ్య,
చాట్ వచ్చింది, తర్వాత లైవ్ రాలే.
లైవ్ వచ్చింది,
చిన్న బాబులమ్మ గారి మనమడు
వస్తుంది అమ్మట.
దూరేకుల ఆంజనేయులు గారు ప్రారంభిస్తారు.
ఏ లాస్ట్ ఇంకా ఇంకా రెండు ఉన్నాయి లోకల్ ఏంగా, ఇది లాస్ట్లో ఇంకా అయిపోద్ది.
ఇంకా రెండు ఉన్నాయి.
స్టార్ట్ చేసినావా? సారీ, స్టార్ట్ చేసినావా? నిజంగానా? అయిపోయింది నా టైం. నిజంగా స్టార్ట్ చేసిందా? అబ్బా, హాయ్ అని చెప్తా. హాయ్.
వాడు ఎక్కడంట నన్ను ఎక్కమంటున్నాడు, నువ్వు రాని ఎక్కుతా అంటున్నాడు.
ఎవడు
నా పేరు చెప్పు ఊరికే, నా ఊరికి ఎక్కకూడదు మనల్ని.
ఎవరు
వాడు నన్ను నువ్వు ఎక్కుతూనే ఎక్కుతా అంటున్నాడు. వాడు ఎక్కనంటున్నాడు.
ఎక్కువ అయితే ఎక్కువ
నువ్వు మైకులు చెప్పు, నీ అదే తెలిసింది.
ధర్మకర్త అని చెప్పేసి ఆ మంచి పేరు చెప్పు. చెప్పు. ఆయన కదా ధర్మకర్త గుడికి, ఆయన మొత్తం ఆయన కదా ధర్మకర్త.
కర్మ క్రియ కథ.
కరపాలతో పీకినాను నాలుగు పీకులు ఆవిడ రంగస్వామిని
శ్రీ వేమయ్య స్వామి వారి
కరపాలతో పీకుతా.
గుడి కమిటీ పెద్ద అయినటువంటి మామిడి శెట్టి రంగస్వామి గారు మరియు 10,000 రూపాయల బహుమతి దాత దూరేకుల
ఆంజనేయులు
ఆంజనేయులు గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఎక్కడ లేదండి.
ఈరగా జలగలిరా ఇద్దరు పట్టుకోరు, ఇద్దరు పట్టుకోరు. అది
అన్నా, పక్క జరగండి అన్నా.
గట్టి తీయాలా అతన్ని? దాన్ని
తర్వాత లైన్ పోయాలా మీరు? అన్నా, ఒక నిమిషం ఉండండి. మీరు సైడ్ ఉంటేనే ఎద్దులు కదిలిస్తారంట, ఎద్దులు బెదురుతున్నాయంట. దయచేసి వెనక్కి పండి అన్న, వెనక్కి పండి అన్న, వెనక్కి పండి, పండి వెనక్కి. శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలు కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో 9వ జత అయినటువంటి కర్రా తిరుపతి గారు, చోళవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు. దాని తదుపరి డ్రాలో చివరి జతగా శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో సాన పిచ్చిరంగయ్య గారు, చినగానిపల్లి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మర్రివేముల ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం, సమయం సమానం. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. చల్ల హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎర్రబాల మెట్ల జత కన్నా 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఓకే, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎర్రబాల మెట్ల జత కన్నా 10 సెకండ్లు ఈ జత వెనకంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాల మెట్ల జతకు ఈ జతకు సమయం సమానం. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఏదైనా ఒకరు ఎన్నుకున్నదా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానములో కొనసాగుతున్నటువంటి ఎర్రబాల మెట్ల జత కన్నా ఈ జత 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ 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 ఏకశిల అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల వారి జత పోటీలో కొనసాగుతున్నాయి.
అన్నా. అన్నా, అన్నా.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాల మెట్ల జత కన్నా ఈ జత ఈ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. సైడ్ బార్డర్ లైన్ టచ్ అయితే అంతటితో మీ జతను క్రాస్ చేయబడును. సైడ్ బార్డర్ లైన్ గమనించుకొని తోలండి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో కొనసాగుతున్నాయి.
అన్ని టీవీలో పోతాయా? టీవీలో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాల మెట్ల జతకు ఈ జతకు సమయం సమానం, సమయం సమానం. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎర్రబాల మెట్ల జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. కొట్టొచ్చు, కొట్టొచ్చు. ఏమి? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాల మెట్ల జత కన్నా 9వ రౌండ్లో ఈ జత 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి. చల్లా హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో కొనసాగుతున్నాయి. తదుపరి జత కర్ణా తిరుపతి గారు, చోలవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు. అన్నా ముందు పక్క లైన్ వేయాలి, బార్డర్ లైన్ వేయాలి, తెల్ల సున్నం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానములో కొనసాగుతున్న ఎర్రబాల మెట్ల జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
చోలవీడు గ్రామ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ఈ రోజు మధ్యాహ్నము రాత్రికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారు మన చోలవీడు గ్రామానికి సంబంధించిన పగిడి వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేయడం జరిగినది. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. ఆ యొక్క అన్నదానం గొప్పది అనే కార్యక్రమాన్ని పగిడి వారి కుటుంబ సభ్యులు ఎంతో మందికి కడుపు నింపి వారి అందరి ఆకలి తీర్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎర్రబాలెం వారి ఎడ్ల జత కన్నా 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలెం ఎడ్ల జతకు 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 14 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రబాలెం ఎడ్ల జతకు 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 5 గంటలకల్లా కోలాటం కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఎవరు కూడా ఇళ్లకు వెళ్లకుండా కార్యక్రమాన్ని తిలకించవలసినదిగా కోరుచున్నాము. సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 14 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ జత ప్రస్తుతము ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 192 అడుగుల 8 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్లి తిరిగి 192 అడుగుల 8 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే ప్రస్తుతం నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. సాయంత్రం 5 గంటలకు రెండు కోలాట కార్యక్రమాలు వేమయ్య స్వామి గుడి దగ్గర, డైమండ్ ఆర్కెస్ట్రా వేమయ్య స్వామి గుడి దగ్గర, ఆర్కే ఆర్కెస్ట్రా రాములవారి గుడి దగ్గర, చెంచులక్ష్మి నాటకము పోలేరమ్మ గుడి దగ్గర ఏర్పాటు చేశారు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. సమయము చివరి 3 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 192 అడుగుల 8 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఈ జత ఈ రౌండ్ పూర్తి చేసుకుని మరల తిరిగి అటు చివరకు వెళ్లి మరల తిరిగి 2 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, మరల తిరిగి అటు చివరకు వెళ్ళాలా, మరల తిరిగి 2 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 16 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ఈ జత 45 సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు ఉన్నది. ఈ 2 నిమిషాల సమయంలో ఈ జత అటు చివరకు వెళ్లి తిరిగి 2 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతం మూడవ స్థానంలో కొనసాగుతారు. 30,000 రూపాయల బహుమతి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతం నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. తిరిగి 2 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 17 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు ముందంజ. ఒక్క నిమిషం. 50 సెకండ్లు.
పెద్దాయన, పెద్దాయన.
మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానం 40 సెకండ్లు అన్న, ముందు పక్క బండినా. 35 సెకండ్లు. 30 సెకండ్లు. 25 సెకండ్లు. మూడవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతం. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు.
నేను దిగుతా ఫోటో. హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్తున్నా మీకు.
డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా హారికారెడ్డి గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 18 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా 4500 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతము 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.